హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు కాకరకాయతో కారం పొడి ఎలా చేయాలో చూపిస్తాను. కాకరకాయ పొడి చాలా బాగుంటుంది టేస్ట్. మనం కర్రీ చాలామందికి నచ్చదు కదా, చేదుగా ఉంటుంది అనేసి ఇలా ట్రై చేయండి. పూర్తిగా చేదు ఉండన అని మాత్రం నేను చెప్పను, చేదు ఉంటుంది కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కూరతో పోలిస్తే. సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి, కొద్దిగా లావుగా కూడా ఉన్నాయి ఇవి, కానీ అట్లా కట్ చేసుకోకూడదు. సన్నగా కట్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ఆయిల్ పెట్టేసుకొని కట్ చేసుకున్న ముక్కలంతా మంచిగా కొంచెము బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, అవి వేగితే చాలా బాగుంటాయి టేస్ట్, అసలు చేదే అనిపించవు. నాకైతే అవి బాగా నచ్చాయి. తర్వాత వీటిని అన్నిటినీ పక్కకు తీసి పెట్టుకునేసి మనం మసాలా కోసమని శనగింజలు, ధనియాలు, జీలకర్ర మన్ మంచిగా వేయించేసేసుకొని కొన్ని తెల్లగడ్డలు పొట్టు తీసేసుకొని అవి కూడా ఇలా కాకరకాయ లాగా నూనెలో వేయించుకోవాలి. మళ్ళీ శనగింజలు, ధనియాలు, జీలకర్ర మాత్రం నార్మల్ డ్రై ప్యాన్లో వేసేసుకొని వేయించేసుకొని అన్నీ మిక్సీ పట్టేసుకొని ఇవి ఇవి ఇప్పుడు ఫ్రై చేసినాం కదా, ఈ కన్సిస్టెన్సీకి రావాలి, ఇంత బ్రౌనిష్గా ఉండాలి. ఇలా రాగానే దీన్ని మొత్తం మనం చేత్తో పిసి పిసికేసుకోవాలి. తర్వాత పౌడర్ కొట్టినాం కదా, అది కూడా కలిపేసుకొని మొత్తంగా చేత్తో ఒకసారి పిసికేసుకుంటే సరిపోతుంది. ఇలా పిసికేసుకొని పౌడర్ని కూడా మంచిగా స్మాష్ చేసేసుకొని దాంట్లోకి వేసేసుకొని కలిపేసుకుంటే అంతే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా కాకరకాయ కూర నచ్చిన వాళ్ళు ఇలా ట్రై చేసుకోండి, చేదు మంచిదే కదా హెల్త్కి. సో ఇది వాళ్ళ వీడియో, ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video, bye.